చిత్తూరు పోలీస్ శిక్షణ కేంద్రంలో నూతనంగా ఎంపికైన నూట ముప్పై తొమ్మిది మంది కానిస్టేబుల్ లకు తొమ్మిది నెలల పాటు శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఎస్పీ తుషార్ డూడి శిక్షణా తరగతులను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శ్రీకాకుళం అరవై ఒక్క మంది, విజయనగరం జిల్లా నుంచి డెబ్బై ఎనిమిది మందికి శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వీరు తొమ్మిది నెలల పాటు పోలీసుల విధి విధానాలను ఎలా నడుచుకోవాలన్న వాటిపై శిక్షణ ఇచ్చి తొమ్మిది నెలల తర్వాత వివిధ పోలీస్ స్టేషన్లలో విధులలో చేరి ప్రజలకు సేవలు అందించాలని తెలిపారు.
వాళ్ళ సెలెక్ట్ అయిన పోలీస్ కానిస్టేబుల్స్కి ట్రైనింగ్ స్టార్ట్ అయింది. దాంట్లో మన జిల్లాకి, చిత్తూరు జిల్లాకి డిటీసీలో కూడా ఒక వన్ ఫార్టీ ఫైవ్ వరకు ట్రైనీస్కి ట్రైనింగ్ ఇస్తున్నాము. మన దగ్గర విజయనగరం ప్లస్ శ్రీకాకుళం ఈ రెండు జిల్లా నుండి క్యాడెట్స్ వచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఒక నైన్ మంత్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ ఉంది. దాంట్లో లేటెస్ట్ ఏ ఇష్యూస్ ఉన్నాయి, ఆ కరికులం కూడా మన ఆనరబుల్ డీజీ ఆఫీస్ నుండి మోడిఫై చేసుకొని ఇవ్వడం జరిగింది. పార్టిసిపేషన్ చాలా బాగుంది. ఆల్రెడీ మెడికల్ టెస్ట్ కూడా ఈరోజు చేయడం జరిగింది. అండ్ ఈ నైన్ మంత్స్ కోర్స్లో మన ఇక్కడ ఉన్న అవుట్డోర్ స్టాఫ్, డిఎస్పి గారితో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ బ్యాచ్ ఒక మన స్టేట్లో one of the best batches ఉండాలి. వాళ్ళ ట్రైనింగ్ జరిగినప్పుడు ఫీల్డ్కి వెళ్ళిన వెంటనే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, లా అండ్ ఆర్డర్, డిజిటల్, లేకపోతే వేరే విధానంగా ఏమైనా ఫ్లడ్ డిజాస్టర్ ఏమైనా ఉంటే, they should be very well trained and equipped to deal with any kind of situation. And వాళ్ళు ఒక మన పోలీస్ డిపార్ట్మెంట్కి, ఏపీ గవర్నమెంట్కి ఒక మంచి అసెట్ అలాగే ఉండాలి.